అపోస్తలుడైనటువంటి పౌలు మాట్లాడుతున్నాడు చూడండి. వేరొక నియమము నా అవయములలో ఉన్నట్టు నాకు కనపడుచున్నది. నా శరీరము లోపల, నా అవయవాల లోపల ఒక నియమం ఉంది. అది ఎలాంటి నియమం అంటే, ఇదిగో ఆయన మాట్లాడుతున్నాడు, అది నా మనస్సుతో ఏం చేస్తుందో తెలుసా? నా మనసునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయములలోనున్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోపరుచుకొనుచున్నది. పౌలు గారి యొక్క శరీర అవయవాలలో ఒక పోరాటం జరుగుతుందట, ఒక నియమం ఉందట. ఆ నియమం ఏంటో తెలుసా? ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా ఏం చేస్తుందన్నాడు? పోరాటం, ఒక యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధం దేనికి దేనికి మధ్య జరుగుతుందో తెలుసా? ఆత్మకు శరీర కోరికలకు మధ్య జరిగేటువంటి ఒక భయంకరమైనటువంటి యుద్ధం. ఈరోజు ప్రపంచ మానవాళిలో ప్రపంచ ప్రజలందరినీ చూస్తేనండి, శరీరాన్ని నడపవలసినటువంటి ఆత్మ ఏమైపోయిందో తెలుసా? ఆ శరీరాలకు బందీగా మారిపోయిందండి. శరీర యొక్క కోరికలకు, శరీర యొక్క ఇచ్చలకు చెరపట్టబడి అంటే ఒక బందీగా మారిపోయింది ఆత్మ.